హాయ్ ఫ్రెండ్స్, చూడండి మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి సాహో టమాటా సీడ్ అండి. ప్రజెంట్ అయితే ఈ తోటకైతే యాభై ఐదు రోజులు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ రోజు డేట్ వచ్చి ఇరవై మూడు ఆరు నెల రెండు వేల ఇరవై నాలుగు ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో వచ్చి వర్షాలు కంటిన్యూగా పడతా ఉంటే ఈ టిక్కా ఆకు మచ్చ కానీ, ఆకుమాడు కానీ, కాండం మీద మచ్చలు కానీ, పండాకు రావడాన్ని ఎలా ఏ కెమికల్స్ యూజ్ చేసి ఈ తెగుళ్ళు అనేది కంట్రోల్ చేశానో ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని అయితే పూర్తిగా చూడండి, అలానే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ వర్షాలు అనేది మినిమం అంటే ఇరవై ఇరవై ఐదు రోజులు అంటే కంటిన్యూగా పడినాయి మా ఏరియాలో అయితే. ఇలాంటప్పుడు నేను యూజ్ చేసిన కెమికల్స్ వచ్చి ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చి నెటివా ఫ్రెండ్స్. ఇది బేర్ కంపెనీది. ఇది యూజ్ చేయడం వల్ల టిక్కాకు మచ్చ కానీ, ఆకుమాడు కానీ, కాండం మీద మచ్చలు కానీ, పండాకు కానీ పూర్తి కంట్రోల్లో ఉంటుంది. ఇది లీటర్కి ఒక గ్రాము లెక్కన ఒక డ్రమ్ముకి వచ్చి రెండు వందల గ్రాములు, రెండు వందల గ్రాములు వచ్చి మనకి మార్కెట్లో పదహారు వందలకి అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. దీనికి కాంబినేషన్ వచ్చి ప్లాంటోమేషన్ వచ్చి వంద గ్రాములు, అంటే లీటర్కి హాఫ్ గ్రాము. నెటివ్ వచ్చి పదహారు వందలు, ఇది రెండు వందలు, అంటే ఒక డ్రమ్ముకి వచ్చి పద్దెనిమిది వందలు పడింది ఫ్రెండ్స్ ఈ పంగసైడ్ అనేది. తర్వాత పంగసైడ్ వచ్చి వర్షాలు కంటిన్యూ పడతా ఉన్నది ఉన్నప్పుడు కూడా ఈ కొసైడ్ అని దొరుకుతుందండి మార్కెట్లో, కాపర్ హైడ్రోక్లోరైడ్ అని దొరుకుతుందండి. ఇది అర్ధ కేజీ వచ్చి తొమ్మిది వందల యాభై రూపాయల నుండి వెయ్యి రూపాయల దాకా మార్కెట్లో అందుబాటులో ఉంది. ఇది యూజ్ చేయడం వల్ల మనకేమిటంటే బెనిఫిట్స్, ఈ టిక్కా ఆకు మచ్చ కానీ, ఆకుమాడు కానీ, అలానే పండు బారడం కానీ చాలా బాగా కంట్రోల్లో పెడుతుంది ఫ్రెండ్స్. ఈ కాపర్కి సంబంధించిన మందు యూజ్ చేయడం వల్ల. దీనికి కాంబినేషన్ వచ్చి ధనుక కంపెనీ కాసు బియ్యం దొరుకుతుందండి. ఇది యాంటీబయాటిక్ కాసుకామైసిన్ త్రీ పర్సెంట్. ఇది యూజ్ చేయడం వల్ల ఈ టిక్కాకు మచ్చ కానీ, ఈ గెజ్జి కానీ చెట్టుకి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. వ్యాధి నిరోధక శక్తి పెరగడానికి ఈ కాషుక బి అనేది చాలా బాగా దోహదపడు దోహదపడుతుంది. ఈ రెండు కాంబినేషన్ ఇచ్చాను ఫ్రెండ్స్. తర్వాత మూడో స్ప్రేయింగ్ వచ్చి ఆక్రోబ్యాట్ ఫ్రెండ్స్. ఆక్రోబ్యాట్ వచ్చి ఒక లీటర్కి ఒక గ్రాము, దీనికి కాంబినేషన్ వచ్చి మెటలాక్సిల్ హాఫ్ గ్రాము లీటర్ నీటికి, లేదంటే కవాచ్ ఒక గ్రాము కలిపి స్ప్రే చేసుకోండి. నేనైతే మెటలాక్సిల్ ఇచ్చాను. ఎలా అంటే కంటిన్యూగా వర్షాలు పడుతున్నప్పుడు మనకి కుళ్ళు అనేది పూర్తి వెంటనే రికవరీ కావాలంటే ఈ మెటలాక్సిల్ అనేది చాలా బాగా దోహదపడుతుంది. నేను ఈ ఆక్రోబ్యాటు మెటలాక్సిల్ హాఫ్ గ్రాము కలిపి స్ప్రే చేశాను. ఇది కాస్ట్ వచ్చి ఆక్రోబ్యాట్ వచ్చి రెండు వందల గ్రాములు వచ్చి పన్నెండు వందలు, మెటలాక్సిల్ వచ్చి వంద గ్రాములు వచ్చి రెండు వందలు పడింది ఫ్రెండ్స్. అంటే ఒక డ్రమ్ముకి వచ్చి పద్నాలుగు వందలు పడింది ఫ్రెండ్స్. ఇంకా నాలుగో స్ప్రేయింగ్ వచ్చి మనకి కాండం మీద అక్కడక్కడ చిన్న చిన్న మచ్చలు ఏర్పడినాయి. దీని నివారణ కోసము మనకి మనకి గ్రోమోర్లో స్పింకర్ అని దొరుకుతుంది ఫ్రెండ్స్. దీంట్లో కెమికల్ వచ్చి థియోపనేట్ మెథైల్ డెబ్బై పర్సెంట్ ఎటబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. ఇది అర్ధ కేజీ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. దీనికి కాంబినేషన్ వచ్చి ప్లాంటోమైసిన్ హాఫ్ గ్రాము లీటర్ నీటికి కలిపి స్ప్రే చేశాను. ఈ కాండం మీద మచ్చలు కానీ, ఈ టిక్కాకు మచ్చ కానీ, లైట్గా బూడిద రోగం ఉన్నా కానీ ఈ తెగు ఈ ఫంగిసైడ్ యూజ్ చేయడం వల్ల కంట్రోల్కి వస్తుంది ఫ్రెండ్స్. ఇది కాస్ట్ వచ్చి ఆరు వందల యాభై, ప్లాంటోమైసిన్ రెండు వందలు, అంటే ఒక డ్రమ్ముకి వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు పడింది ఫ్రెండ్స్ రెండు వందల లీటర్లకి. తర్వాత యూజ్ చేసిన కెమికల్ వచ్చి నేను సైమాక్సిల్ ఎయిట్ పర్సెంట్, మ్యాంకోజెబ్ అరవై నాలుగు పర్సెంట్. ఇది systemic and contact fungicide friends. ఇది కూడా ఈ కాండం మీద మచ్చలు కానీ, టిక్కాకు మచ్చ కానీ, పండు బాడడం కానీ చాలా బాగా కంట్రోల్లో పెడుతుంది. ఇది వచ్చి లీటర్కి వచ్చి రెండు గ్రాములు. అలానే ఈ ప్లాంటోమైసిన్ హాఫ్ గ్రాము కలిపి స్ప్రే చేయండి. ఈ కెమికల్ ఈ రోగాలు అనేది పూర్తిగా కంట్రోల్లో పెడుతుంది. ఇది కాస్ట్ వచ్చి అర్ధ కేజీ వచ్చి ఏడు వందలు, ప్లాంటోమైసిన్ రెండు వందలు, అంటే ఒక డ్రమ్ముకి వచ్చి తొమ్మిది వందలు పడింది ఫ్రెండ్స్. ఇది కూడా కాస్ట్. రైతన్నలకి ఇక్కడ ఒక విషయం తెలియజేయాలి. ఏమిటంటే ఈ ప్లాంటోమైసిన్ కానీ ఈ కాషుకబి అంటే ప్లాంటోమైసిన్ ఇది యూజ్ చేయడం వల్ల చెట్లు వ్యాధి నిరోధక శక్తి పెరగడానికి చాలా బాగా దోహదపడుతుంది. ఏ ఫంగసైడ్ కానీ ఏ తెగులు మందు కానీ స్ప్రే చేసేటప్పుడు ఈ ప్లాంటోమైసిన్ అనేది ఖచ్చితంగా కాంబినేషన్ ఇచ్చుకోవచ్చు. ఇవ్వండి, ఇస్తేనే చాలా బాగుంటుంది. దయచేసి ఇది గమనించుకొని ప్రతి తెగులు మందులేకి ఈ ప్లాంటోమైసిన్ అనేది ఖచ్చితంగా ఇచ్చుకోండి ఫ్రెండ్స్. వర్షాలు అనేది కంటిన్యూగా పడతా ఉన్నప్పుడు మనకి మందు కొట్టినాక మినిమం అంటే ఆరు గంటలన్నా వర్షం పడకుండా ఉంటే రిజల్ట్ అనేది ఉంటుంది అంత ఎంతో. లేదంటే కనుక రిజల్ట్ అనేది ఎంత మంచి కంపెనీ అయినా కానీ స్ప్రే చేసినా కానీ రిజల్ట్ అనేది తగ్గుతుంది. అలాంటప్పుడు మనకి మనం వెంటనే చేయాల్సిన పనులు వచ్చి కాపర్ ఆక్సిక్లోరైడ్ మార్కెట్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చి కేజీ వచ్చి తొమ్మిది వందలు, టాటాది అయితే తొమ్మిది వందలు కేజీ పడుతున్నది, ఎనిమిది వందలు అంటే తొమ్మిది వందలు ఈ మధ్యది అయితే దొరుకుతుంది. ఇది వచ్చి ఎకరాకు వచ్చి ఒక కేజీ, ప్లాంటోమైసిన్ వచ్చి కాలు కేజీ, రెండు కాంబినేషన్తో ఎకరాకైతే మనకి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చేయండి. మనకి ఏరుకుళ్ళు ఉన్నా పోతుంది. అలానే ఈ టిక్కా ఆకుమచ్చ కానీ, ఈ ఆకుమాడు కానీ, ఈ పండు బారడం కానీ చాలా వరకు కంట్రోల్లో పెట్టడానికి ఈ డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఇది ఒకసారి డ్రిప్లో ఇవ్వండి. అలానే మనకి బేర్ కంపెనీ పాలిక్యూరిన్ దొరుకుతుందండి, tebuconazole twenty five E C formulation ఉంటుంది. ఇది ఎకరాకు వచ్చి హాఫ్ లీటరు, సల్ఫర్ వచ్చి రెండు కేజీలు కలిపి డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వండి. ఈ తెగుళ్ళు అనేది ఎక్కువ దాడి చేయడానికి ఒకవేళ ఎంత వర్షాలు పడుతున్నా కానీ ముందు కొట్టే సమయం అడ్జస్ట్ కానప్పుడు ఇవి అనేది డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వండి, చాలా బాగా కంట్రోల్లో పెడతాయి ఫ్రెండ్స్. ఇది గమనించుకోండి, యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఒకసారి సల్ఫరు, ఒకసారి ట్రెబుకోనజోల్, సల్ఫరు ఈ నేను చెప్పిన కెమికల్ అయితే ఆల్రెడీ రెండుసార్లు స్ప్రేయింగ్ ఇచ్చాను, స్ప్రేయింగ్ కాదు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను. చూడండి మన తోటలో అయితే ఎక్కడ కానీ ఒక టిక్క ఆకుమచ్చ కానీ ఆకుమాడు కానీ ఎక్కడ కానీ లేదు చూడండి ఫ్రెండ్స్. ఈ మాదిరిగా ఈ ఫంగసైడ్ యూజ్ చేసి ఈ మాదిరిగా ఎక్కడ కానీ మచ్చ రోగం రానికన్నా పూర్తి కంట్రోల్లో పెట్టాను ఫ్రెండ్స్.